Hi friends, welcome back to our channel Nithyapavan vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇది వచ్చేసి పెళ్లి కూతురు రోజు మంగళ స్నానం అంటారు కదా, ఆ మంగళ స్నానం ఇక్కడ వచ్చేసి మా డాడీ అనమాట, మా నాన్న. అందరు వచ్చేసి ఇక్కడ హల్దీ function లో మంగళ స్నానం చేస్తారు కదా. ఇప్పుడు వచ్చిన రిలేటివ్స్ అందరూ కలిసేసి మంగళ స్నానంలో నీళ్లు పోస్తూ ఉన్నారనమాట, వాటర్. సో ఇది ఒక అంత మంగళ స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి అందరు కూర్చొనేసి మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా function అంటేనే అందరు కలుసుకోవడము, మాట్లాడడము కదా. ఇదైతే నాకు చాలా చాలా మెమొరబుల్ మూమెంట్ అనమాట. ఎందుకంటే ఇందులో కొందరు నాతోటి ఉన్నారు, ఇప్పుడు లేరు. సో అందరినీ ఇట్లా వీడియో తీసుకోవడం వలన అందరూ మనతోనే ఉన్నట్లుంటుంది కదా. ఇప్పుడైతే మంగళ స్నానం అయిపోయిన తర్వాత నెక్స్ట్ పెళ్లి కూతుర్ని చేయడం అనమాట. ఆ మూమెంట్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇదిగోండి రెడీ కూడా అయిపోయాము. కాకపోతే అసలుకి ఏమి అంటే న్యా న్యాచురల్ అనమాట, ఎటువంటి ఇది లేదు. చూసారు కదా, అసలు కళ్ళకు కాటుక కూడా లేదనమాట. అంత సింపుల్గా రెడీ అయ్యాము. అంటే నాకు ఆ మూమెంట్లో తెలియదు అనమాట, ఓహో ఇలా ఇలా రెడీ కావాలని కూడా తెలియదు అనమాట. ఇక్కడ మా పిన్ని, మా వదిన అందరూ మాట్లాడుతున్నారు కదా. ఇదైతే ఏమంటారు, కులదేవత పూజ అంటారు కదా, ఆ కులదేవత పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడంతా మా నానమ్మ, మా పెద్దమ్మలు అందరూ అనమాట. ఇక్కడ వచ్చేసి మా మేనత్త అనమాట. చాలా చాలా బాగా జరిగింది. కాకపోతే కొద్దిగా బాధ అయితే అనిపించింది అనమాట. ఎందుకు అంటే సో మనకు లైఫ్లో జరిగే బెస్ట్ మూమెంట్ అంటే మ్యారేజ్ కదా. ఆ మ్యారేజ్కి మనకు ఇంపార్టెంట్ అయిన పర్సన్స్ ఎవరంటే మన మదర్, మన బ్రదర్ వాళ్ళు కదా. వాళ్ళిద్దరూ నాతోటి లేకపోవడం నాకు చాలా బాధ అనమాట. ఇక్కడ వచ్చేసి మా నాన్న అనమాట, పాద పూజ చేస్తున్నాము. మా దాంట్లో ఏంటంటే ఇంట్లో మా ఇంట్లో పెద్దవాళ్ళు మా నానమ్మ, మా నాన్నకు ఇద్దరికి పాద పూజ చేసామన్నమాట. పాద పూజ చేసి వాళ్ళకు బట్టలు అయితే ఇస్తాము. సో అలాగే ఇలా ఇస్తున్నాము. అక్కడైతే నాకు చాలా బాధ అనిపించింది. అంటే మా మమ్మీ ఉండింటే బాగుండు కదా అనేసి అందరికీ మా మమ్మీ గుర్తొచ్చింది అనమాట. అందరు ఏడుస్తున్నారు, చూసారా మీరు, గమనించారా? అందరు ఏడుస్తున్నారు. ఇంకా అక్కడి నుంచి నాకైతే స్టార్ట్ అయిపోయింది బాధ. సో ఇక్కడైతే నాకు మా మమ్మీ బాగా గుర్తొచ్చింది అనమాట. ఇంకా ఇక్కడ స్టార్ట్ అయిందంటే ఎండ్ అయ్యేంత వరకు నేనైతే ఏడుస్తూనే ఉన్నాను. ఎక్కడ అసలుకి ఫోటో షూట్ కోసం అనేసి నా ఫేస్ పైకి కూడా ఎత్తి చూడలేదనమాట. బాగా ఉబ్బిపోయింది ఏడ్చి ఏడ్చి. అసలు మీరు గమనిస్తే మాత్రం ఎక్కడ నేను డైరెక్ట్గా కెమెరా వైపు చూడలేదు. బాగా అసలు ఇంకా కంట్రోల్ చేసుకోలేకపోయాను ఆ రోజు. మా నాన్న అట్లే కంట్రోల్ చేసుకోలేకపోయాను, నేను కూడా అట్లే కంట్రోల్ చేసుకోలేకపోయాను. అట్లే పూజ అయితే కంప్లీట్ చేసేసాము, ఏదైతే ఆగదు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మేనమామ వాళ్ళు అనమాట, మా పెద్ద మామ అండ్ మా మామ భార్య అనమాట. వాళ్ళు వచ్చేసి మాకు పుట్టింటి నుంచి బట్టలు పెడతారు కదా, అంటే అమ్మమ్మ వాళ్ళ తరపు నుంచి అట్లా మా మేనమామ వాళ్ళు వచ్చేసి మాకు బట్టలు పెడుతున్నారు, నాకు మా నాన్నకి అనమాట.
ఇక్కడ వచ్చేసి మా చిన్న మామ అనమాట, చిన్న మే మేనమామ, మేన మామ భార్య అనమాట. వీళ్ళు అందరూ మాకు బట్టలు పెడుతున్నారు. అంటే ఇంకా నేను బాగా ఏడుస్తున్నాను, అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాను అనమాట. ఇదంతా function అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడైతే కొన్ని అయితే ఫోటో క్లిప్స్ అయితే తీస్తున్నారనమాట. ఇక్కడ మా పెద్దమ్మ అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టర్ అనమాట, పెద్దమ్మ పెద్దనాన్న, ఇక్కడ సిస్టర్ మా సిస్టర్ అనమాట. ఇంకొక పెద్దమ్మ, మొత్తం మా మమ్మీ వాళ్ళు సిక్స్ మెంబర్స్ అనమాట. ఇక్కడ ఇంకొక పెద్దమ్మ, ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ అంటే మా నాన్న వాళ్ళ బ్రదర్ అనమాట, పెద్ద బాబాయ్ అంటే పెద్ద పిన్ని. ఇక్కడ నా పక్కన కూర్చున్న వాళ్ళైతే మా చిన్న బాబాయ్ అంటే మా చిన్న పిన్ని అనమాట. సో వీళ్ళిద్దరి దగ్గర నేను పెరిగాను అనమాట. మా పెద్ద పిన్ని నాకు బాగా ఫుల్ మా మ్యారేజ్లో బాగా ఫుల్ సపోర్టు. నేను చిన్నప్పటి నుంచి పెరిగిందైతే మా చిన్న బాబాయ్ దగ్గర అనమాట, అందుకే వాళ్ళు కూర్చున్నారు. ఇక్కడ మా అన్న భార్యలు అనమాట, అంటే వదిన వాళ్ళు నాకు రింగ్ అయితే ప్రజెంటేషన్లో ఇచ్చినారనమాట, అదే చూపిస్తున్నాను. మా పెద్ద పిన్ని బాగా మ్యారేజ్లో బాగా సపోర్ట్ చేసింది. ఇక్కడ వచ్చేసి మా మామ బా మా మామ కూతురు అనమాట, వదిన. ఇక్కడైతే కంకణం కడుతున్నారు. ఇక్కడ మా అమ్మమ్మ అనమాట, మా అమ్మమ్మ అంటే మా మమ్మీ వాళ్ళ అమ్మ అనమాట. ఇలా ప్రతి మూమెంట్ని అయితే మీతోటి షేర్ చేసుకోగలుగుతున్నాడు. ఇంకా పెళ్లి కూతురికి పూలదండ వేస్తున్నారు ఇద్దరు మేనమామలు అనమాట. మామ వాళ్ళు పెళ్లి కూతురి మెడలో పూలదండ అయితే వేస్తున్నారు అనమాట. సో ఇట్లా మీతోటి షేర్ చేసుకోవడం అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంత పెద్ద ఆపర్చునిటీ అందరికీ రాదు కదా, సో నాకు వచ్చింది. Thank you very much అండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ thank you very much. ఇక్కడ వచ్చేసి పందిరి పూజ అంటారు కదా, నెక్స్ట్ అయితే అదే అనమాట పందిరి పూజ. ఇక్కడ పందిరికి కంకణం కట్టేసి ఇక్కడ పందిరి పూజ చేసేస్తున్నాను అనమాట. నా మ్యారేజ్లో అయితే ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ ఉంది మా ఫ్యామిలీలో, వీళ్ళది లేదు అనకుండా మా మామ వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ మా అన్న వాళ్ళు మా అక్కలు ప్రతి ఒక్క అంటే ఏ ఒక్కరు లేకపోయినా ఇబ్బంది పడే వాళ్ళమేమో. సో ప్రతి ఒక్కరి ఇన్వాల్వ్మెంట్ ఉందన్నమాట. అందరికీ thank you చాలా very much, thank you very much అనమాట.